కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థులను గెలిపించాలని.
Mulugu జిల్లా ఏటూరు నాగారం పరిధిలోని Chinna Boyinapalli గ్రామానికి చెందిన వెంకటాపురం నివాసులు Chinna Boyinapalli వద్ద పనులు ముగించుకుని ఇంటికి వెళుతుండగా నేషనల్ హైవే నూట అరవై మూడు రోడ్డుపై వేగంగా వచ్చిన బస్సుతో టూ వీలర్ ఢీకొనడంతో కాసిం సంజీవారెడ్డి అక్కడికక్కడే మృతి చెందాడు. కాసిం భరత్ రెడ్డి తీవ్ర గాయాలతో ప్రాణాన్ని రక్షించుకున్నాడు. వీరిద్దరూ తండ్రి కొడుకులు కావడంతో గ్రామంలో విషాదం నెలకొంది.
దిగి వస్తున్నా, లెఫ్ట్ సైడ్ మార్జిన్లో వస్తున్నారు కదా అని వాళ్ళు కొంచెం ఇటు తిరగగానే హార్న్ కొట్టుకుంటూ వస్తున్నా. అప్పటికి తీరా దగ్గరకు వచ్చేలో బండి తిప్పేశారు. తిప్పే లోపల నేను మొత్తం రైట్ సైడ్ లాగే బండి లాగితే చివరి ఎడ్జి వాళ్ళ బైక్ తలిగి బైక్ అవతల పడితే నేను పోయి ఆ ఇన్ పాత ఇల్లు ఉంటే ఆ ఇంట్లోకి దగ్గరికి వెళ్ళిపోయి దాంట్లో గుద్దుకుంది బండి. గుద్దుకొని గ్లాస్ పలిగి వచ్చి నాకు తగిలింది.
లోపల ఉన్న ప్యాసింజర్స్కి ఏం కాలే కదా?
ఒక ప్యాసింజర్కి లైట్గా తగిలింది. వాళ్ళు దిగారు. ఈ లోపు కిందకి దిగిన నేను నా సైడ్ డోర్ వచ్చింది, దిగాను. దిగితే ఒక ఆయన వచ్చి, అంజాక నువ్వు పొగరుతో తోలుతున్నావారా, నువ్వు ఏమనుకుంటున్నావురా, నీ సొంత జాగిరా అదే ఇదే అని అమ్మ నా బూతులు తిట్టుకుంటే పెట్టి కొట్టిండు. కొట్టే లోపల ఒక లేడీ ఒక ఆమె వచ్చి, బాబు ఈడ ఉంటే ఎందుకు నాయన చికాకు నీకు, దాని ఎమ్మటి రాని తీసుకొచ్చి ముందుకు తీసుకొచ్చి లారీ ఎక్కించారు.
పోలీసు వాళ్ళ బండి అది.
వీళ్ళ.